ఆషాడంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. నిజంగా నాకు తెలియదు, కానీ అందరూ పెట్టుకుంటున్నారు అనేసి అయితే నేను ఇంటి ముందు ఉన్న చెట్టు దగ్గరికి, గోరింటాకు చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి గోరింటాకు కోసుకొచ్చాను. కోసుకొచ్చి ఇంట్లో కూర్చొని అయితే తెంపుకుంటున్నాను అన్నమాట. నాకంటే ఎక్కువగా నా చిట్టి తల్లి అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. తనకు ఈ గోరింటాకు అన్నా నెయిల్ పాలిష్లు అన్నా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. నేను ఆ గోరింటాకు మిక్సీ పట్టక ముందు నుంచే నా దగ్గరనే కూర్చొని ఎప్పుడు పడతావు ఎప్పుడు పడతావు నాకు పెట్టేసే అనేసి అరుస్తుంది అనేసి మిక్సీ పట్టేశాను. మిక్సీ పడుతుంటే కూడా అక్కడే ఉంది, నా పక్కనే ఉండి మిక్సీ పట్టేదాకా నా నన్ను సతాయించుకుంటూనే ఉందన్నమాట. తన కోసం అనేసి మిక్సీని తొందరగా పట్టేసి గోరింటాకు పట్టేసి అయితే పక్కకు పెట్టేశాను. అట్లా అయినా కూడా చాలా ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యి అక్కడే కూర్చుంది, పడుతున్నావా లేదా, మెత్తగా అయిందా లేదా అనేసి చూడండి ఎలా చూస్తుందో. ఇదంతా అయిపోయిన తర్వాత నేను మా ఆయన అయితే ఒక చిన్న ఛాలెంజ్ పెట్టుకున్నాము. ఆ ఛాలెంజ్ ఏంటి అనేది అయితే వీడియోలో చూడండి. అండ్ అలాగే మీరు కౌంట్ చేయండి, అంటే ఏం కౌంట్ చేయాలనేసి అని అడుగుతారేమో, నేను చెప్తాను. ముందైతే ఇది వీడియో అయితే చూడండి. మిక్సీ అయితే అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్లో మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను చిట్టి తల్లికి. తర్వాత ఈవినింగ్ వరకు అయితే చిట్టి తల్లికి పెట్టేశాను అన్నమాట. చూడండి ఎంత లీగల్గా వెయిట్ చేస్తుందో, సారీ ఈగల్గా వీడియో తీస్తున్నానని తెలిసి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందన్నమాట. ఇంకా మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. అక్కడే కూర్చొని ఉంది చూసారా, అంత ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట నా బంగారు తల్లికి. ఈ జనరేషన్లో ఉన్న పిల్లలకి ఇలాంటివి ఏమి ఉండవు ఇంట్రెస్ట్, కాకపోతే ఆమెకు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నేను మా ఆయన అయితే ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాం. ఏంటి అని అంటే, చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం కదా ఒక బ్యాట్, అంటే అప్పుడు కర్ర బ్యాట్లు ఉండేది, ఇప్పుడైతే ప్లాస్టిక్ బ్యాట్స్ వచ్చేసాయి కదా. ఈ బ్యాట్తో ఈ ఇద్దరికి మూడు ఛాన్స్లు అన్నమాట. మూడు ఛాన్స్లో థర్టీ కొట్టాలి, థర్టీ బాల్స్ని ఇట్లా స్టెప్ చేయాలన్నమాట. ఆ థర్టీ బాల్స్ని నేను ట్వంటీ వన్ మాత్రమే చేశాను. ఇలా నేను ట్వంటీ, అది కూడా త్రీ ఛాన్స్లో నేను చేశాను. కాకపోతే మా ఆయన మాత్రం ఒక్కటే ఛాన్స్లో చేశారు. ఎన్ని చేశారో అనేది అయితే కౌంట్ చేయండి. అండ్ అలాగే ఎవరు విన్ అయ్యారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ నా కౌంట్ నేను చెప్పేశాను. ఇక మా ఆయన కౌంట్ మాత్రం మీరే కౌంట్ చేయాలి బాల్స్ని. నా ఆల్రెడీ టూ ఛాన్సెస్ అయిపోయినాయి, త్రీ ఛాన్సెస్ అయిపోయినాయి సారీ. ఇప్పుడు ఆయన ఆడుతున్నారు చూడండి. ఇలా చిన్న చిన్న ఆనందాలు బాగా అనిపిస్తాయి కదా చిన్న చిన్న ఫ్యామిలీస్లో. ఆయన ఎప్పుడు ఫ్రీగా ఉండరు, ఒక సండే వస్తే అది కూడా ఆఫ్టర్నూన్ వస్తేనే ఫ్రీగా ఉంటారు. అలా ఆయన్ని నాకు కూడా అంటే వీడియో తీసుకోమని చెప్పి కొంచెం సపోర్టివ్గా ఉంటూ వీడియో అయితే వీడియోలోకి అయితే వచ్చారనమాట. ఆయన ఎప్పుడు రారు, ఏదో నేను బలవంతం చేస్తున్నాను. Thank you so much.